నమస్తే సార్.
నమస్తే సార్.
మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీకు స్వాగతం సార్. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, ధ్యాన అనుభవాలు, అలాగే ధ్యానంలో పొందిన ఆనందాలు, ధ్యానంలోకి రాకముందు మీరు ఎలా ఉండేవారు, ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పులు, అలాగే మీరు చేసే సేవ, ధ్యాన సేవ ప్రతిదీ కూడా పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
ముందుగా మన మాస్టర్ అయిన బ్రహ్మర్షి పత్రిజీ గురువర్యులకి నా నా ఆత్మ ప్రణామాలు.
Okay sir.
అలాగే మీ ఛానల్
Nature meditation.
Meditation ఛానల్కి నా ఆత్మ ప్రణామాలు.
Okay, thank you.
మీది అంతా అభివృద్ధి అవుతుందని నా ఆత్మసాక్షిగా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను.
Okay sir.
Okay sir.
మీ పేరు?
నా పేరు విష్ణుమూర్తి అండి.
ఓకే. మీ ఊరు?
మాది తాపేశ్వరం శివారు పేకేటి పాకలండి.
ఓకే. చెప్పండి, మీ ధ్యాన ధ్యానంలో వచ్చారు, ధ్యానంలో మీరు ఏమేమి నేర్చుకున్నారు అవన్నీ చెప్పండి.
ధ్యానంలోకి రాకముందు
కెమెరా చూడండి, కెమెరా చూసి చెప్పండి.
ధ్యానంలోకి రాకముందు నేను ఒక గురువు దొరికారు నాకు. ఒక గురువు అంటే ఆయన జగద్గురువు అండి, కాళీకృష్ణ భగవాను ఆశ్రమం.
ఓకే.
ఆ గురువు దగ్గర వెళ్ళిన తర్వాత నాకు అన్నీ అవబోధలు అన్నీ కూడా చక్కగా అర్థమైనాయండి నాకు. అంటే ఏం అర్థమైనాయి, ఏం చేయాలో అన్నది అన్నీ అన్నీ కూడా అక్కడ నేను ఇక్కడ చేయవలసింది ఏముంది, ఊరికనే వచ్చి దండం పెట్టుకుని గురువుగారు చూసుకుంటారులా అని వెళ్ళిపోతే ఏం బాగుంటుంది. అలాగని నేను నా అంతరాత్మ నాకు చెప్పిందండి.
ఓకే.
అయితే ఇక్కడికి వచ్చేసి తొందర తొందరగా వెళ్ళిపోవటం ఏంటి కారణం? ఇక్కడికి వచ్చినప్పుడు ఒక రోజన్నా మూడు రోజులన్నా నాలుగు రోజులన్నా ఉండి ఇక్కడ వాతావరణంలో ఇక్కడ ఉండి చూసుకుంటే బాగుంటుంది అనిపించి ఉండిపోయానండి.
ఓకే.
ఉండిపోయిన తర్వాత నాకు వచ్చిన వాళ్ళకి చక్కగా వాళ్ళని ఆదరించటం, వాళ్ళని చూసుకుంటాం, వాళ్ళకి భోజనాలు వడ్డించటం, ఇలాగా సేవ చేస్తే మంచిది కదా అని చెప్పేసి అనిపించి నా సదాశక్తిగా నేనే సేవలో మొదలయ్యానండి. అక్కడ నుంచి అందులో ప్రత్యేకించి సేవ చేస్తుంటే గురువుగారు అక్కడ కాళీకృష్ణ భగవాను అని అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఒక్కసారి ఓం ఓం అంటే ఓంకారం, ఓంకారమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అని చెప్పేవారండి. గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురువే నమః అంటే ఓం నమో కాళీకృష్ణ భగవాన్ అంటే కాళీయమర్ధని అక్కడ తాండవాడి కాళీయమర్దన చేశాడు కాబట్టి కాళీకృష్ణ భగవాన్ ఒక్కసారి అంటే వెయ్యి సార్లు అన్నట్టు అని చెప్పేవారండి. అక్కడ అక్కడ సేవా భక్తులు సేవ చేసే వాలంటీర్స్ గట్టాని ఓకే బాగుంది అనిపించుకుని, ఏదైనా మనం ఇక్కడ భక్తి శ్రద్ధలతో చెయ్యాలి, మనస్ఫూర్తిగా చేయాలని చెప్పేసి నా లోపల అనిపించేదన్నమాట అండి. నేను ఒకరు చెప్తే వినే మనిషిని కాదు, అంటే అలాగని ఎదిరించేవాడిని కూడా కాదు. వాళ్ళు చెప్పడం బాగుంది, మనం కూడా చేసి చూస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి లోపల అంతరాత్మ అనిపించేది అన్నమాట అండి. అంతరాత్మ చెప్పినట్టే నడుచుకుంటూ ఉండేవాడిని. అక్కడ ఏ లోపం ఉన్నా కూడా ఏమున్నా సరే నేను చేసుకోవాలి అని చెప్పేసి చేస్తుంటే, మరి ఇక్కడ సింపుల్గా కొంచెం చెప్తానండి, మరి ముందు మాట కదా ఇది. నేను ఇంకా అప్పుడు జ్ఞానం అంటే తెలియదండి నాకు.
ఓకే.
పూజలు, భజనలు, తర్వాత ఏకాములు, ఏక యజ్ఞాలు, యోగాలు, ప్రాపంచికంగా యజ్ఞాలు, ఆధ్యాత్మిక యజ్ఞాలు కాదండి, ప్రాపంచికంగా యజ్ఞాలు చేసేవారు. నల్ల సప్తాహం చేసేవారండి.
ఓకే.
సప్ సప్తాహం అంటే ఏడు రోజులండి, ఏడు రోజులు చేసేవారండి. ఆ ఏడు రోజులు కూడా అక్కడ ఉండి ఆ సప్తాహాలకు వెళ్ళి అక్కడ ఏమి అవసరమో అన్ని పనులకి నేను రెడీ అయ్యేవాడినండి.
ఓకే. ఓకే.
రెడీ అవటంలో వాళ్ళ ఏ పనికైనా సరే ముందు కబురు చెప్తూ ఉండేవారు అంటండి. నాతో పాటు సేవ చేసుకుంటే మంచిది నాయన, ఇక్కడ మన పనులు ఎన్ని చేసుకున్నా కూడా ఈ సేవలోనే ఉంది మనకి, మనం ఇక్కడ పూజలు, వ్రతాలు, భజనలు ఇవన్నీ కూడా కాదు ముఖ్యం కాదు అనిపించిందండి అప్పుడు. ఆ సేవ చేసుకున్నాక నాతో పాటు ఒకళ్ళనిద్దరిని తీసుకొచ్చి అక్కడ చేసుకుంటూ ఉండేవాళ్ళు అండి. అయితే అందులోని సరిగ్గా పది సంవత్సరాలు ఉన్నానండి. పది సంవత్సరాలు ఇందులోకి జగన్మాత సీతామహాలక్ష్మి అండి ఆ అమ్మవారి పేరు. అక్కడ కాళీకృష్ణ భగవాన్ ఆ గురువుగారు ఆ గురువుగారి పేరు జగద్గురు అంటారండి. ఆయన చెప్పినవన్నీ కూడా సత్యవాక్కులండి. అయితే నీ సాధనతోటే పనులు అవుతాయి కానీ నాయన, నువ్వు సాధన చేయకపోతే ఏ పనులు అవ్వని చెప్పేసి చెప్పేవారండి. అలాగే ప్రతిదీ కూడా నా అంతరాత్మ చెప్పినట్టే వారు చెప్పేవారు. ఓహో ఇది కరెక్ట్ కదా అని చెప్పేసి ఆ పనులు చేస్తుంటే ఆ గురువు గారి దగ్గరికి వెళ్ళటానికి బోల్డ్ రికమెండేషన్ కావాల్సి వచ్చేదండి.
కానీ ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలంటే రికమెండేషన్ కావాలి, డబ్బులు కావాలి, పాద పూజ చేయాలంటే ఇరవై వేల రూపాయలు కావాలి. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి మనకే అనుకునేవాడినండి. అనుకుంటే ఒకసారి అక్కడ పశువులుకి అక్కడ షెడ్ వేసి అక్కడ ప్యానల్ పెట్టి వాటికి ఆధారానికి అక్కడ పచ్చగడ్డి, కూరగాయలు పండిస్తాం, ఇవన్నీ కూడా ఆ చుట్టుపక్కల అన్నీ కూడా ఏర్పాటు చేశారన్నమాట ఆ సార్. ఆ మాస్టర్ అలా చేస్తుంటే మనం కూడా దానికి సహకరించాలి కదా అని చెప్పేసి నేను అక్కడే ఉండి ఆ పనులన్నీ చేసుకునే ఉండండి. చేసుకుంటుంటే ఒకసారి అక్కడ ఎంతో మట్టి కావాల్సి వచ్చి మోసారన్నమాట అండి. నాలుగైదు రోజులు మోసి వెళ్ళిపోవటానికి సిద్ధంగా ఉన్నారండి. అప్పుడు ఆ గురువుగారు ఏమన్నారటండి అంటే, గురువుగారు చెప్పింది చెప్తున్నానండి, నాయన ఇన్ని పనులు చేశారు మీరు, ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో మనకి వరిగడ్డి ఉంది, ఆ వరిగడ్డి టాటర్ మీద తోలుకొచ్చి ఇక్కడ మేటేస్తే పశువులకి ఆధారం ఉంటుంది కదా, ఆ పని చేస్తే వెళ్ళండి అని చెప్తే వాళ్ళకి బాధ కలిగిందో ఏమైందో తెలియదు, ఆ అదృష్టం మాకు ఇచ్చారో నాకు తెలియదు. అయితే వాళ్ళు వెళ్ళిపోయారండి. అయితే ఇక్కడ ఉండేవారు ఎవరో రమ్మంటున్నారు, గురువుగారు రమ్మంటున్నారు అని చెప్పేసి పిలిచారన్నమాట. ఆ గురువుగారి దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో తీసుకోవాలండి. అలాంటిది గురువుగారే పిలిచారనగానే మేము వెళ్ళామండి. మీలాంటి వారు ఒక ఫ్రెండ్స్ ఉన్నారండి నాకు, ఆ ఇద్దరం కలిసి వెళ్ళామండి. వెళ్తే ఆ గురువుగారు ఎదురొచ్చి మమ్మల్ని మాతో పలకరించి మాకు అలా కూర్చుని పాదాలు ఇచ్చారండి మాకు. ఆ పాదాలు ఇచ్చి అద్భుతం అయిపోయిందండి అక్కడ. పా ఇది నిజంగా ఏం జన్మలో చేసుకున్న పుణ్యమో అనుకున్నానండి. ఆ గురు పాదాలు దొరికినాయండి.
రోజుకి ఎంత ధ్యానం చేస్తుంటారు?
ధ్యానం లేదండి అప్పుడు, అప్పుడు భక్తిలో ఉన్నానండి. అప్పుడు మీకు చెప్తానండి, ధ్యానం కూడా చెప్తాను. ఈ ఆ గురువుగారు, నాయన నైట్ నైట్ తోలాలి మరి, పగటాలైతే ఎండ కదా, మే నెల అండి. అయితే తాటర వేసుకుని మంచీలు తాబేటికాయ పట్టుకుని మేము తాటర వేసుకుని ఆ నైట్ నైట్ రెండు మూడు బిరికలు వేసి తెల్లవారులు అదే పని చేసేవాళ్ళం అండి. మూడు రోజులకి ఆ పని పూర్తి అయిందండి. ఆ పని పూర్తి చేసి మేము అన్నీ ఒబ్బడి చేసి అప్పుడు స్నానం చేసి రెడీ అవుతులోకి గురువుగారు పిలుస్తున్నారు అన్నారండి. గురుగారు పిలిచి మమ్మల్ని దగ్గరికి పిలిచి చార తీసుకుని మాకు అక్షంతలు వేసి దీవించి పంపించారండి గురువుగారు. నిజంగా అలాంటి గురువుగారు మాకు అంత ఆశీర్వాదం దొరుకుతుందని మేము కల్లో కూడా అనుకోలేదండి. అయితే నువ్వు చేసింది ఏంటంటే అక్కడ ఏది ఆశించకుండా ఒక రూపాయి తీసుకున్నా కూడా జీతంతో లెక్క, అలాగని నేను ఎప్పుడు కూడా చేయటం తప్ప నేను అక్కడ ఏది తీసుకునేవాడిని కాదండి. తీసుకోవద్దు అనేదండి నా అంతరాత్మ లోపల. ఆ ప్రకారంగా అలా చేస్తే ఆయన బాగా దగ్గర అయ్యారన్నమాట అండి.
ఆ గురువుగారు అక్కడ పది సంవత్సరాలు ఉండిపోయానండి. తర్వాత ఆయన కూతురుకు కూతురు కొడుకులు లేరండి ఆయనకి. కూతురి కొడుకుల్ని దత్తం చేసుకుని ఆయనకి అప్పచెప్పారన్నమాట అండి ఆయన్ని. అవన్నీ కూడా చేస్తా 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 ఈ ధ్యానంలో రావడానికి నాకు అసలు ఇష్టం ఉండేది కాదు.
ఓకే.
మరి ఏం చేయాలో ఏం చేయాలో ఏంటో అర్థం కాక మా గ్రామంలో ఒక ఆయన పిరమిడ్ కట్టారండి. పిరమిడ్ కట్టి దా పిరమిడ్ చూద్దిగాని రా అని చెప్పేసి తీసుకెళ్ళారండి. తీసుకెళ్తే సరే పిరమిడ్ అంటున్నారు ఏంటి చూద్దాం కదా అని చెప్పేసి లోపల ఏముంటాయని చెప్పేసి వెళ్ళానండి. వాళ్ళు ఒక గంట చేసేవారండి డైలీ. చేసి చక్కగా కొంచెం సజ్జన సాంగత్యం చేసి వెళ్ళిపోయేవారు అటండి. అంటే సజ్జన సాంగత్యం కూడా తెలీదు, ధ్యానం కూడా తెలియదు నాకు అప్పుడు.
అవును.
అయితే కూర్చున్నామా అన్నారు కాబట్టి కూర్చున్నాను అంటే వచ్చేసానండి బయటకు. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఏ ఆయన మళ్ళీ కనపడితే మళ్ళీ మళ్ళీ మనం తీసుకెళ్ళి అందులో కూర్చోబెడతాడని చెప్పేసి ఆయనకి రెండు నెలలు కనపడలేదండి. నేను నిజం ఉన్నమాట చెప్తున్నాను ఒకటండి.
ఉమ్.
అయితే ఈయన ఎలాగ రాడా అని చెప్పేసి విశ్వం నన్ను కొంచెం తలు కా కాళీకృష్ణ భగవాన్ అన్న ఆయన గురువుగారు మాస్టర్స్ అండి, నిజంగా జగద్గురు మాట అండి.
సార్.
ఆయన అన్నారండి, ఎంత ఓర్పు సహనం మీ దగ్గర ఉంది, నువ్వే పనైనా చేయగలదు అని చెప్పేసి ఆయన దీవించి పంపించారండి మమ్మల్ని.
ఉమ్.
అన్ని పనులు కూడా సక్రమంగా జరుగుతున్నాయి.
చాలా
ఇది చెప్తే చాలా ఉంటాయండి. అయితే నేను ఏ పని కూడా ఎవరో చెప్తే చేయనండి, నా అంతరాత్మ చెప్తేనే చేస్తాను నేను.
ఓకే. Very good sir. మరి ధ్యానంలోకి వచ్చాక మీలో వచ్చిన మార్పు ఏంటి?
ధ్యానంలోకి నా తను నేను రాలేదండి.
ఆ.
ఈ నా తను నేను రావటానికి ఏంటి ఇన్ని భజనలు, ఇన్ని యజ్ఞాలు, ఇన్ని హోమాలు, ఇన్ని పూజలు, ఇన్ని జపాలు చేస్తుంటే ఏమీ కానట్టు ఉంటుంది. ఈ కళ్ళు మూసి కూర్చుంటే ఏమొస్తుంది అని చెప్పేసి నా లోపల అనిపించేదండి. అయితే సరే బాగుంది, సరే ఎందుకులే ఎందుకో చెప్పారు అని చెప్పేసి అనుకుందులకి అది ఎక్కడ తీసుకొచ్చిందంటే తిరిగి మా ఇంట్లో మా అమ్మాయి ఉంది, ఒక అమ్మాయి అబ్బాయి అండి నాకు.
ఉమ్.
అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు పెళ్లి చేసిన ఊళ్ళోనే చేశాను. అన్నీ ఆ అమ్మాయిని చూసుకుంటూ బాధ్యతలన్నీ నాకే, మంచి చెడ్డలు అన్నీ చూసుకుంటూ అన్నీ చూసుకుంటూ ఆ అమ్మాయిని చూసుకునే ఉండేవాడండి. అయితే అమ్మాయికి ఆరోగ్యం కొంచెం ఆస్మా అని ఒక వ్యాధి వచ్చి ఆ అమ్మాయిని మండపేట కృష్ణ చౌదరి హాస్పిటల్ తీసుకెళ్ళి చూపిస్తే తగ్గిపోయిందని పంపించేశారండి.
తగ్గిపోయిందని పంపించేసాక ఇంటికి వచ్చాక సాయంత్రం మళ్ళీ నొప్పి మొదలైంది అన్నమాట. మొదలయ్యి ఎక్కువైంది అన్నారు. అప్పుడు రివర్స్లో పడింది అన్నమాట అండి.
ఓకే.
అది తిన్నంగా లాభం లేదని చెప్పేసి పెద్ద హాస్పిటల్ తీసుకెళ్ళాలని రాజమండ్రి బోలు రామారావు గారు హాస్పిటల్ తీసుకెళ్ళామండి.
ఉమ్. ఓకే.
తీసుకెళ్తే ఆయన అన్నారండి, ఓ పదిహేను రోజులు ఉండాలి, ఉంటారా అని అడిగారండి. ఓకే సార్ ఉంటాం సార్ అన్నాను. అలాగని సరే ఆయన ఇవన్నీ చూసి, మీరు అన్ని రోజులు ఉండవలసిన పని లేదు కానీ మీకు మూడు నెలలు మందు రాసిస్తాను, ఆ మందుల వల్ల తగ్గకపోతే అప్పుడు చూద్దామని చెప్పేసి ఆయన పంపించేశారండి. పంపించేస్తే చక్కగా ఇంటికి వెళ్ళి వచ్చినప్పటికీ ఈ అమ్మాయి ఎలా ఉందటంటే అస్థిపంజరంలా అయిపోయిందండి.
ఉమ్.
మొత్తం అస్థిపంజరంలా అయిపోతే ఆ పిరమిడ్లో తీసుకెళ్ళాడు అన్నాను చూడండి. ఆ మాస్టర్ ఏం చేశాడు, ఇంటికాడ చెప్పాడన్నమాట అండి, అమ్మాయిని ఒకసారి తీసుకొచ్చి పిరమిడ్లో కూర్చోబెట్టండి అమ్మా, ఆ పిరమిడ్లో కూర్చుంటే అన్నీ తగ్గుతున్నాయి, మీకు తెలీదు, నేను చెప్తున్నాను అని చెప్పాడటండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అప్పుడు ఇంటికి వస్తే నాకు ఇష్టం లేకపోయినా కానీ మా ఇంటికాడ అన్నయ్య గారు వచ్చి ఇలాగ రమ్మన్నారు అండి అని చెప్పేసి అనగానే సరే అయితేని నేను తీసుకెళ్తానని చెప్పి నేనే తీసుకెళ్ళి పిరమిడ్లో కూర్చుంటూ మొదలెట్టామండి.
సూపర్ అండి. సార్, ఇప్పుడు ఇంట్లో చేసిన ధ్యానానికి పిరమిడ్ దగ్గరికి వెళ్ళి చేసే ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం తెలుసుకున్నారు?
ఇప్పుడు ఇక్కడ పిరమిడ్లోనే చక్కగా చెప్పారండి, మీరు శాకాహారం తినాలి, మీరు కోడిగుడ్డుతో సహా అన్నీ కూడా నీచు మాంసాల జోలికి వెళ్ళకూడదు, మీరు హింస చేయకూడదు, అహింసలో ఉండాలి అని చెప్పేసి చెప్పారన్నమాట. అప్పుడు నేను కూడా మూఢబుద్ధిలో ఉన్నాను కాబట్టి, అంటే భక్తిలో ఉన్నా కూడా ఈ భక్తికి జ్ఞానానికి చాలా తేడా ఉంటుందండి. ఈ తేడా తెలియక ఇంట్లో ధ్యానం అంటే అండి అది మనం మనకి మనకే ఎక్కడం చాలా టైం పడుతుందండి. అదే పిరమిడ్లో కూర్చుంటే పిరమిడ్ శక్తి వల్ల మూడింతలు అధికంగా మనకి ఎక్కువగా మన మైండ్లోకి వచ్చేద్దండి.
ఉమ్. Okay sir, okay sir. ఆ, శాకాహార ర్యాలీకి అది వెళ్తుంటారా?
శాకాహార ర్యాలీల్లో బాగా ఇష్టం అండి. శాకాహార ర్యాలీలు అంటే నాకు హైదరాబాద్ నుంచి సుజనా మేడము, బండి శ్రీనివాసరావు గారు ఈ చుట్టుపక్కలకు వచ్చి శాకాహార ర్యాలీలు చేసేవారండి.
ఉమ్. ఉమ్.
వాళ్ళు ఫ్రెండ్స్ అయ్యారండి మనకి, నాకు ఫ్రెండ్స్ అయ్యారండి.
ఎన్ని శాకాహార ర్యాలీకి వెళ్ళారు సార్?
లెక్క ఏంటైతే ఒక దగ్గర దగ్గరగా శాకాహార ర్యాలీలు ప్రత్యేకంగా ఆ బండి శ్రీనివాసరావు వాళ్ళతో కాకుండా మేము పెట్టింది కాకుండా ఒక పన్నెండు పదమూడు ఉంటాయండి.
మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏమన్నా సార్?
బాగా అనుభవం.
ఆనందం కానీ అనుభవం కానీ.
ఆ శాకాహార ర్యాలీకి వెళ్తుంటే మనసు మనసులా ఉండదండి, నిజంగా ఉప్పొంగిపోద్దండి.
ఓకే.
ఆ శాకాహార ర్యాలీ చేయాలి, అందరూ ధ్యానులు అవ్వాలి, అందరూ కూడా దేవతలు అవ్వాలి, మానవులంతా దేవుళ్ళు అవ్వాలి అన్న ఆలోచనే ఉంటుందండి మాకు.
ఆ, ఇప్పుడు అలాగే ఇప్పుడు పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం.
ఏమైనా వ్యత్యాసం తెలుస్తున్నారా?
పౌర్ణమి ధ్యానం చేస్తే మూడింతలు శక్తి ఎక్కువండి.
ఉమ్. ఓకే.
అమావాస్య ధ్యానం అయినా సరే మూడింతల శక్తి అండి.
ఓకే.
పౌర్ణమి ధ్యానం అనగా ట్రెక్కింగ్లు అనగా వీటికి బాగా నేను ముందు అడిగేస్తానండి.
ఉమ్. సార్, అలాగే రోజు చేసే ధ్యానానికి పౌర్ణమి అమావాస్య ధ్యానానికి బాగా ఏమైనా తేడా తెలిసింది మీకు?
రోజు చేసే ధ్యానాన్ని అంటే ఇది మన ఆరోగ్యానికి మనం ఎప్పుడు డైలీ బో స్నానం ఎలాగైతే చేస్తున్నామో ధ్యానం కూడా అలాగే చెయ్యాలి.
ఉమ్. ఉమ్.
మన ఇంటిని ఎలాగైతే శుభ్రంగా తుడుచుకుంటున్నామో ఏ రోజుకి ఆ రోజు, ఏ పూటకు ఆ పూట మనం కూడా ధ్యానం కూడా అలా చేస్తే లోపలంతా శుద్ధి అవుతుంది అని చెప్పేసి నా అభిప్రాయం అండి.
ఓకే. ఇప్పుడు యువతలో ఉన్నారు, వాళ్ళు ధ్యానంలోకి రావాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఏమని సందేశం తెలుసుకున్నారు?
యువత వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు డబ్బులుంటే డాక్టర్లు ఉంటారు, డాక్టర్లకి ఎంత డబ్బులుంటే అంత బాగా చేస్తారు అని చెప్పి డబ్బు సంపాదనతో మొదలుపెట్టారండి.
ఉమ్.
అయితే అదంతా కరెక్ట్ కాదని నేను ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఈ
ఉమ్.
ఎప్పుడైతే నేను
యువతరం పిల్లల గురించి ఉన్నారు కదా, పిల్లలు చిన్న చిన్న పిల్లలు అవ్వచ్చు లేదా మధ్య వయసులో ఉన్న వాళ్ళు అవ్వచ్చు, వాళ్ళు ధ్యానంలోకి రావాలంటే మీరు ఏమని సందేశం ఇస్తారు అని అడుగుతున్నారు.
ధ్యానంలోకి పిల్లలు వస్తే అండి వాళ్ళకి చాలా ఎనర్జీ వీలవుద్దండి.
ఓకే.
ఎనర్జీ ఫెయిల్ అయ్యి బాగా వీలయ్యి వాళ్ళకి ఏం మాట్లాడాలో ఆటోమేటిక్గా వచ్చేస్తాయండి వాళ్ళకి, ఎవరూ చెప్పక్కర్లేకుండా.
ఓకే.
ఈ పుస్తకం కూడా చదవక్కర్లేదండి వాళ్ళకి. మనమైతే అది తెలుసుకోవడానికి కొంచెం సబ్జెక్ట్ తీసు చదవాలండి, సబ్జెక్ట్ తీసుకోవాలండి. అలాగే
అలాగే పత్రిజీ గారితో మీకు ఏమైనా అనుభవాలు ఉన్నాయా?
ప పత్రిజీ గారితో అనుభవం చెప్పలేదు కదా మీకు.
ఒక్క అనుభవం చెప్పండి ఏమైనా. ఉమ్.
నేను కడతాలు వెళ్ళినప్పటికండి, కడతాలు వెళ్ళినప్పుడు రెండు వేల పన్నెండులో కడతాలు వెళ్ళామండి.
ఉమ్. ఉమ్.
అదే స్టార్టింగ్ అండి.
ఓకే.
అప్పుడే పత్రి సారు నా దారి ఎడారి నా పేరు బికారి అన్న పాట పాడుతున్నారండి.
ఓకే.
ఆ పాట వింటుంటే పరవశించిపోయానండి నేను. ఆ పాట పాడిన తర్వాత ఆఖరు రోజు అనమాట అండి. ప్రధానమంత్రి జానీ జైల్ సింగ్ కూతురు మనవరాలు నాకు తెలియదు, ఆవిడ కూడా వచ్చి స్టేజీ మీద డ్యాన్స్ చేశారండి.
ఓకే.
అబ్బా, ఇలాంటి వాళ్ళు అందరూ కూడా వచ్చి ధ్యానం చే డ్యాన్స్ చేస్తున్నారంటే పత్రి సారు మనతోటి మాట్లాడతారా, మనతోటి మాట్లాడడానికి వస్తారా, మనం ఏమన్నా ఆయనకి తెలుస్తుందా అనుకున్న మనసులో అనుకున్నానండి.
ఉమ్.
వెంటనే ఆయనకి టీవీ నైన్ వాడు దొరికి కొంచెం ఇబ్బంది పడ్డారండి ఆయన. మీకు ఆ సంగతి వేరే చెప్పక్కర్లేదు, అందరికీ తెలిసిందే. ఆ ఇబ్బందిలో ఆయన ఎక్కడికి రాకొద్దు నేను అని హిమాలయాలు మూడు మూడు నెలలు ఉండి తర్వాత వచ్చారండి. వస్తా వస్తా ఎక్కడికి వచ్చారనుకుంటున్నారు? మావిడాడ వచ్చారండి, గొల్లల మావిడాడ. ఆ మావిడాడ నుంచి తాపేశ్వరం వస్తున్నానని ఫోన్ చేశారన్నమాట అండి. అక్కడికి వచ్చి ఓ ఈ అనుభవం చెప్తానండి. అందరికీ చికెన్లు ఇచ్చుకుంటా వెళ్ళిపోయారండి. వంట కూడా నేనే చేస్తాను, మీరు ఎవరు చేయొద్దు అని చెప్పేసి ఆ అన్నపూర్ణ గారికి, భాస్కర్ రెడ్డి గారికి చెప్పారన్నమాట అండి. చెప్తే ఆయన వచ్చేసారు. సరిగ్గా పది గంటలకు వచ్చారండి. పదిగా పదిన్నరకే మాకు అందరికీ చికెన్లు ఇచ్చుకుంటా వెళ్ళిపోయి వంట గదిలో చూసుకున్నారండి. టమాటాలు లేవన్నారండి. లేకపోతే వెళ్ళి చూసాము, దొరకలేదండి. అప్పుడు మా సారు, మా డ్రైవర్ గారు ఉన్నారు కదండి, ఆయన తీసి ఆయన వెళ్ళి మా ఊళ్ళో తెస్తానని వెళ్ళారనమాట అండి. నేను అక్కడే నించుని ఉన్నానమాట అండి. నించుని ఉండి ఆ మాట ఈ మాట చెప్తా ఈయన రెండు అడుగులు వేస్తా ఏదో ఒకటి ఎవరో ఒకరితో మాట్లాడుతూనే ఉంటున్నారండి. సరే మనం ఎందుకు ఉండకూడదు ఇక్కడ అని చెప్పేసి అక్కడ నిలబడి ఉన్నానండి. నిలబడి ఉంటే ఆయన అడి తిరిగి ఇటు తిరిగి చూసి అప్పుడు డైరెక్ట్గా వచ్చేసి భుజమే చేశారండి. భుజమే చేసి, ఏంటి స్వామీజీ ఇలాగన్నారండి. పత్రిజీ అనుభవం అంటే చెప్తానండి. ఏంటి స్వామీజీ నీ కష్టాలు ఏంటి స్వామీజీ అన్నారండి. అప్పుడు నాకు ఏమిటి నేనేం చేశానని సార్ ఇంత త్వరగా నా నన్ను అడుగుతున్నారు, ఏం చెప్పాలి ఏం చెప్పాలని లోపల తొలిచేస్తుందండి. తొలిచేస్తుంటే ఈ బుద్ధి ఉంది కదండి, ఆత్మ ఉంది కదా, ఏదో ఒకటి చెప్పి అంటుందండి. ఈ బుద్ధి అంటుంది కదా, కంగారు పడకు, నీకు ఆత్మ ఏం చెప్తే అదే చెప్పు అని చెప్తుందండి. అంటే ఇవన్నీ కూడా లోపల నుంచి ఆయన చేయి తీసాడంటే నువ్వు చెప్పడానికి ఏముండదు, ఏదో చెప్పాలో అది చెప్పేయి అంటుందండి. అంటే అప్పుడు బుద్ధి ప్రకా ఆత్మ చెప్పినట్టు, సార్ నాకు అసలు కష్టాలే లేవు సార్ అన్నానండి. అయితే ఓకే అన్నారండి. ఓకే అని వంట చేసి అందరికీ భోజనాలు వడ్డించారండి ఆయన. ఇంకా అప్పటి నుంచి సారు ఇంకా ఏ ఎక్కడున్నా సరే ఏ కార్యక్రమం జరిగినా ఆయన వస్తున్నారంటే చాలు మేమంతా ఒక గ్రూప్ కింద వెళ్ళిపోయి ఆయన చుట్టూ ఉండేవాళ్ళం అంటండి. ఇవన్నీ కూడా ఈ శాకాహారాలు, ఈ ధ్యానాలు, ఈ తర్వాత సప్తాహంలో ఇవన్నీ కూడా ఇవన్నీ చూసుకుంటూ ఆయన తోడే ఉంటున్నామండి. చాలా
మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి వచ్చి మీ విలువైన అనుభవాన్ని మా ఛానల్ తరఫున పంచుకున్నందుకు నేచర్ మెడిటేషన్ ఛానల్ తరఫు నుంచి ధన్యవాదాలు సార్. Thank you అండి. Thank you.
Sir నేను ఈ కొంచెం ఎక్కువ చెప్పానండి.